Hi friends, welcome to T F C Media Planet Leaf. ప్రస్తుతం మన దేశంలోని అనేక రాష్ట్రాలలో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఇలాంటి వర్షాలు ఏ రాజుల కాలంలోనో పడి ఉంటే చెరువులు, వాగుల వంటివి పుష్కలంగా నిండి రైతులకు, సామాన్య ప్రజానీకానికి నీటి కొరత పోయి వచ్చే వర్షాకాలం వరకు సంతోషంగా జీవించేవారు. కానీ రోజులు మారాయి. అన్యాయంగా అక్రమంగా డబ్బును పోగేసుకోవాలనుకునే నేతలు, అధికారుల నుంచి సామాన్య ప్రజల సంఖ్య గణనీయంగా పెరిగిపోయింది. చెరువులు పెద్ద పెద్ద భవనాలయ్యాయి. వాగులు, వంకలు రిసార్ట్లుగా, పంట పొలాలుగా మారిపోయాయి. దాంతో ఇప్పుడు కురిసే ఐదారు మిల్లీమీటర్ల వర్షానికే ఊళ్ళు ఏర్లుగాను, నగరాలు నదులుగాను మారిపోతున్నాయి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ప్రదేశంలో ప్రతిరోజు పదుల నుంచి వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. ఒక సంవత్సరంలో ఏకంగా పది నుంచి ఇరవై వేల మిల్లీమీటర్ల వర్షం పడుతుంటుందని ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. అయినా అక్కడి ప్రజలు ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా బ్రతికేస్తున్నారు. నేను ఇలా చెప్పగానే వెంటనే చాలా మందికి మన దేశంలోని చిరపుంజి గుర్తుకు వస్తుంది. మీరు గనుక అలా అనుకుని ఉంటే పప్పులో కాలేసినట్లే. నేను చెప్పే ఆ ప్రదేశం కూడా మన దేశంలోనిదే అయినా ఆ ఊరి పేరు పెద్దగా జనబాహుళ్యంలోకి రాలేదు. ఈ మాటలు వినగానే ప్రపంచంలోనే అత్యంత వర్షపాతం కురిసే చిరపుంజి కంటే ఎక్కువ వర్షం కురిసే ఆ ప్రదేశం ఎక్కడుంది, దాని పేరేంటి, అక్కడ ప్రతి సంవత్సరం ఎంత సంఖ్యలో వర్షం పడుతుంది, అక్కడి ప్రజలు ఈ భారీ వర్షాలను తట్టుకుని ఎలా బ్రతుకుతున్నారు వంటి ఎన్నో ప్రశ్నలు మనలో చాలామంది మెదళ్లలో మెదులుతాయి. మరి ఆ సందేహాలకు సమాధానం తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సాధారణంగా ప్రపంచంలోనే అత్యధిక వర్షపాతం నమోదయ్యేది ఎక్కడంటే ముందుగా గుర్తొచ్చేది మన దేశంలోని మేఘాలయ రాష్ట్రంలో గల చిరపుంజి. కానీ వాస్తవానికి ఈ రికార్డు పొరుగునే ఉన్న మాసిన్రామ్ అనే గ్రామం పేరిట ఉందని నిపుణులు చెబుతున్నారు. తూర్పు ఖాసీ కొండల్లో ఎత్తైన ప్రాంతంలో ఉన్న ఈ గ్రామం ప్రపంచంలోనే అత్యధిక తేమగల ప్రాంతంగా భారతదేశ వాతావరణ శాఖ లెక్కల ప్రకారం మాసిన్రామ్ గ్రామం వార్షిక సగటు వర్షపాతం దాదాపు పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క మిల్లీమీటర్లని తెలుస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఏకంగా ఇరవై ఆరు వేల మిల్లీమీటర్ల వార్షిక వర్షపాతం నమోదయ్యి గిన్నిస్ రికార్డులకెక్కింది. బంగాళాఖాతం నుంచి వీచే గాలులు, మాసిన్రామ్కి సమీప ప్రాంతంలో ఉండే వింత భౌగోళిక పరిస్థితులు కలిసి భారీ వర్షాలు కురవడానికి, ఆ గ్రామంలో తేమ అధికంగా ఉండటానికి కారణమవుతోందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే మాసిన్రామ్ అనేది చిన్న గ్రామం అవ్వడం, దానికి దగ్గరలో చిరపుంజి అనే ఊరు ఉండి అక్కడ కూడా ఎక్కువ వర్షాలు పడటంతో జనబాహుళ్యంలోకి ఎక్కువగా చిరపుంజి పేరు వెళ్ళిందని నిపుణులు చెబుతున్నమాట. ఇప్పుడు సడన్ గా మాసిన్రామ్ పేరు తెర మీదకు రావడానికి కారణం తాజాగా ఆ గ్రామంలో కురిసిన భారీ వర్షమే అని తెలుస్తోంది. ఈ ఆధునిక సోషల్ మీడియా యుగంలో ఎక్కడ ఏం జరిగినా వెంటనే ప్రపంచానికి తెలిసిపోవడంతో మాసిన్రామ్ పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోవడం జరుగుతోంది. చిరపుంజీకి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న మాసిన్రామ్ గ్రామం జూన్ పదహారున కేవలం ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఏకంగా వెయ్యి మూడు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ వారు ప్రకటించారు. ఒక్క రోజులోనే ఏడాది సగటు వర్షపాతంలో పది శాతం వరకు కురిసింది. దీంతో గతంలో అక్కడ పంతొమ్మిది వందల అరవై ఆరులో నమోదైన తొమ్మిది వందల నలభై ఐదు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల రికార్డును అధిగమించినట్లయిందని నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా మనకు కురిసే కొద్దిపాటి వర్షానికి మన పనులన్నీ వాయిదాలు పడిపోతుంటాయి. కానీ మాసిన్రామ్ గ్రామంలోని ప్రజలు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్రతికేస్తున్నారు. మన దేశ ప్రభుత్వ లెక్కల ప్రకారం మాసిన్రామ్ జనాభా దాదాపు నాలుగు వేలు. తరచూ వర్షాలు పలకరిస్తూ ఉండటంతో అక్కడి వాతావరణం ఎప్పుడూ తేమగానే ఉంటుంది. అక్కడి ప్రజలు ఆ వాతావరణానికి తగ్గట్లు తమ జీవన శైలిని మనకు కాస్త భిన్నంగా రూపొందించుకున్నారని, వస్త్రధారణ మొదలు ఆహారం, ఆహారపు అలవాట్లు, పనులు ఇవన్నీ వేరుగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. వర్షంలో బయటకు వెళ్ళినప్పుడు తడవకుండా ఉండాలంటే గొడుగు ఎంతో అవసరం. అందువల్ల మాసిన్రామ్ ప్రజలు ఎల్లవేళలా నప్గా పిలుచుకునే వెదురుతో చేసిన సంప్రదాయ గొడుగులను వెంట ఉంచుకుంటారు. ఇవి వర్షంలో తడవకుండా రక్షించడంతో పాటు ఈదురుగాలిలో ఎగిరిపోయి విరిగిపోకుండా ఉంటాయి. దుస్తులను బయట ఆరేసేందుకు వీలుండదు కాబట్టి వాటిని మెటల్ డ్రయర్స్ లో ఉంచుతారు. నిత్యం వర్షంతో ఇళ్లలోకి పొగమంచు ప్రవేశిస్తుంది. ఫలితంగా గోడలు, వస్తువులన్నీ తేమగా ఉంటాయి. ఈ బెడద నుంచి తప్పించుకోవడానికి ఇళ్లలో హీటర్లు ఖచ్చితంగా పెట్టుకుంటారు. అక్కడ ప్రతి సంవత్సరం మే నెల నుంచి అక్టోబర్ వరకు భారీ వర్షాలు నమోదవుతాయి. కుండపోతగా కురిసే వానల కారణంగా ఆ సమయంలో వారాల పాటు సూర్యుడు కనిపించడు. దాంతో ప్రజలు ఆ సమయంలో సాధ్యమైనంత వరకు ఇళ్లకే పరిమితమవుతారు. ఆ సమయంలో ఉడికించిన బంగాళాదుంపలు, ఎండు చేపలు, టుంగ్టాప్ అని పిలిచే చట్నీని ఎక్కువగా తింటూ ఉంటారు. దానిని మిరపకాయలు, టొమాటోలతో కలిపి చేసుకుంటారని నిపుణులు చెబుతున్నారు. మాసిన్రామ్ గ్రామంలో కురిసే ఎడతెరిపి లేని వర్షాల కారణంగా వ్యవసాయం చేసే అవకాశం దాదాపు ఉండదు. దాంతో స్థానికులు ఎక్కువగా చిన్న చిన్న వ్యాపారాలకు ప్రాధాన్యమిస్తారు.
కావలసిన కూరగాయలు, నిత్యావసరాలను ఇతర ప్రాంతాల నుంచి తెచ్చుకోవలసిందే. వాటిని ప్లాస్టిక్ సంచుల్లో చుట్టి విక్రయిస్తుంటారు. ఎత్తైన పర్వత శ్రేణులు, ఎడతెరిపి లేకుండా కురిసే వర్షాల కారణంగా మాసిన్రామ్ పరిసర ప్రాంతాలు పచ్చని ప్రకృతికి, సహజ సిద్ధ అందాలకు ప్రసిద్ధి. దీంతో పర్యాటకులు ఈ ప్రాంతానికి బారులు తీరుతుంటారు. మరీ ముఖ్యంగా మాసిన్రామ్ సమీపంలో సహజ సిద్ధంగా ఏర్పడిన మాజిం బ్యూయిన్ గుహలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. అంతేగాక అక్కడి జలపాతాలు, పొగమంచు, దట్టమైన మేఘాలు పర్యాటకుల మదిని దోచుకోకుండా ఉండవు. అయితే అధిక వర్షపాతం కారణంగా అక్కడి రోడ్లు, వంతెనలు తరచూ దెబ్బతింటాయి. అందుకే అక్కడి ప్రభుత్వం, ప్రజలు వాటి మరమ్మతులకే ఎక్కువ సమయం వెచ్చించాల్సిన పరిస్థితి. అయితే స్థానికులు అనాదిగా రబ్బర్, వెదురుతో చిన్నపాటి బ్రిడ్జ్లు నిర్మిస్తుంటారు. నీళ్లతో త్వరగా పాడవని గుణం, ఎక్కువ బరువును తట్టుకునే సామర్థ్యం వాటి సొంతం. ఇప్పటికీ ఈ వంతెనలు అక్కడ అనేక ప్రదేశాలలో కనిపిస్తాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.